Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir నమస్కారం సార్.
నమస్కారం.
సార్, aids అనేది నార్మల్‌గా అమ్మాయి సైడ్ నుంచి వస్తుందా? లేదంటే అబ్బాయి సైడ్ నుంచి వస్తుందా? అసలు ఎలా వస్తుంది? ఒకవేళ వచ్చింది అంటే అది అమ్మాయిలకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అబ్బాయిలకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్? కొంచెం ఎక్స్‌ప్లెయిన్.
ఓకే. ఇప్పుడు జబ్బు రావడం అనేది ఇద్దరి వల్ల వస్తుంది.
ఆ!
అమ్మాయికి ఉంటే అబ్బాయికి వస్తుంది, అబ్బాయికి ఉంటే అమ్మాయికి వస్తుంది. వీళ్ళిద్దరూ ఎక్కడో చోట బయట విడిగా తగిలించుకొని తర్వాత ఇక్కడ వీళ్ళిద్దరూ సెక్స్ చేస్తే మళ్ళీ వీళ్ళిద్దరికి వస్తుంది.
హ్మ్.
కండోమ్ లేకుండా సెక్స్ చేసిన వాళ్ళకి 100కి 95% వస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొంతమందికి రెసిస్టెన్స్ బాగా హెవీగా ఉండే వాళ్ళకి, లేడీస్లో ముఖ్యంగా కొంచెం తక్కువ వస్తుంది. అలా అని చెప్పి వీళ్ళందరూ విచ్చలవిడిగా తిరగకూడదు.
అదే.
ఎప్పుడైనా అది కొంచెం రిపీట్ రిపీట్ అవుతుండే కొద్దీ ఇన్ఫెక్షన్ పెరిగిద్ది.
ఆ!
కాబట్టి డిసీజ్ రావడం అనేది సెక్సువల్ ద్వారా వస్తుంది కాబట్టి సెక్స్ వల్ల ఇద్దరు చేస్తారు పార్ట్నర్షిప్, ఇద్దరు లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు ఉంటారు కాబట్టి ఇద్దరి నుంచి ఒకరి నుంచి ఒకళ్ళకి సోకే అవకాశం ఉంది. అది ఇటు నుంచి అటైనా వెళ్ళొచ్చు, అటు నుంచి ఇటైనా రావచ్చు.
ఓకే.
కాబట్టి ఇద్దరికీ వస్తుంది.
హ్మ్.
అది వచ్చింది అనుకున్నప్పుడు లేదా అనుమానం ఉన్నప్పుడు అసలు ఫస్ట్ నుంచి కూడా కండోమ్ యూజ్ చేయాలని ఒక సూత్రం అనేది పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు సెక్స్ బయట పాల్పడటం అనేది ఎక్కువైపోయింది, మనం దాన్ని కంట్రోల్ చేయలేము. ఎందుకంటే ఈ జాబ్స్ కోసం, బిజినెస్ లైఫ్లో సెటిల్ కాలేదని లేట్ అవ్వటం, ఈ పోర్న్ సైట్లు చూడటం వల్ల చెడిపోతున్నారు. కానీ ఇది రాకుండా చూసుకోవాలంటే ఒకే ఒక్క ముద్దు సూత్రం, మంచి కండోమ్ వాడుకోవాలి.
హ్మ్. ఓకే.
కండోమ్ వాడుకుంటే చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. అయితే ఆ కండోమ్ని సరిగ్గా తొడుక్కోవాలి. ముందు బబులుండి గాలి ఉండే విధంగా పెట్టుకుంటే పగిలిపోతే aids వస్తుంది.
ఓకే.
అందుకని కండోమ్ జారిపోకుండా పగిలిపోకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సెక్స్ చేసేటప్పుడు అది ఊడిపోయిందా లేదా అనేది కొంచెం గమనించుకోవాలి.
ఓకే.
కొంతమంది అట్లానే హడావిడిగా ఉంటారు, అది ఊడిపోయింది ఎక్కడో, మళ్ళీ హెచ్ఐవి వస్తుంది.
అదే.
కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు అయ్యో నాకు పొరపాటున జరిగిందనో, లేకపోతే అవకాశం లేదు తెచ్చుకోవడానికనో, లేకపోతే మందు తాగివో మత్తులో ఉండి చేసో తర్వాత బాధపడతారు.
హ్మ్. అదే. అవును.
తర్వాత నా దగ్గరికి వచ్చి సార్ ఇట్లా జరిగింది సార్, నాకు ఇట్లా వచ్చిందని అనుమానం కాదు. అసలు అమ్మాయి దగ్గరికి వెళ్తున్నావు, బయట వ్యక్తి దగ్గరికి వెళ్తున్నావు అంటే కండోమ్ కంపల్సరీ ఉండాలి.
<coughs>
అలాగే అమ్మాయిలు కూడా కండోమ్ ఉంటేనే వాళ్ళు కూడా ముందుకు రావాలి.
అదే. అవును.
ఎందుకంటే ఈ జబ్బు ఒకసారి వచ్చిందనుకోండి చాలా బాధలు పడాలి. ఇప్పుడు మా దగ్గరకు వచ్చినా తగ్గిస్తాం, అది వేరే విషయం. కానీ ఎందుకు ముందు కాలు వేయాలి దాంట్లో?
అవును. అవును. ముందే జాగ్రత్త.
బురదలో కాలు ఎందుకు వేసుకోవాలి, ఎందుకు కడుక్కోవాలి? ముందు జాగ్రత్త పడండి, తెచ్చుకోవద్దు జబ్బు, జాగ్రత్త పడి చేసుకోండి.
జాగ్రత్త పడాలి.
మీకు ఏదైనా సమస్య ఉంటే, అనుమానం ఉంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. అనుమానం వచ్చినప్పుడు కంపల్సరీ బ్లడ్ టెస్ట్ చేయాలి.
హ్మ్. Blood test.
ఆ టెస్ట్ చేసినప్పుడు ఉందా లేదా తెలిసినప్పుడు, ఉంది అంటే కోర్సు వాడుకోవాలి, లేదు అనుకుంటే ఏదన్నా ప్రికాషన్, ఏదన్నా ఇచ్చింగ్స్, ఇంకా ఇచ్చింగ్ రావటం, లేకపోతే ఇంకేదైనా జ్వరం రావడం లక్షణాలు వస్తుంటే టెస్ట్ కంపల్సరీ చేపియాలి.
Okay.
చేయించినాక రాలేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాకే రిలాక్స్ అవ్వాలి. వచ్చిందంటే మాత్రం మెడిసిన్ ఖచ్చితంగా వాడుకోవాలి.
Okay.
Next.
Thank you.